బొబ్బిలి నియోజకవర్గం బాడంగ మండలంలో డొంకిరివలస ఫిర్కాలో సుమారు పది నుంచి పన్నెండు గ్రామాలు వర్షాధారం మీద ఆధారపడినటువంటి గ్రామాల అధ్యక్ష. మీకు తమరికి ఎంతో ఆప్త మిత్రులు తెర్లాం మాజీ శాసనసభ్యులు తెంటు జయప్రకాష్ గారి కళ అధ్యక్ష. ఆ డొంకిరివలస ఫిర్కాకి అప్ అప్పర్ అప్లాండ్ ఏరియాస్కి నీరు తేవాలనేది వారి యొక్క కళ. రామభద్రపురం మండలం కోటశిర్లాం దగ్గర ఏడుంపుల గడ్డ మీద ఒక డెబ్బై డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఒక చెక్ డ్యామ్ కడితే ఆరికితోట మీదుగా డొంకిరివలస ఫిర్కాలో ఉన్నటువంటి గోపినాయుడు పట్నాయక్ ట్యాంక్కి నీరు వచ్చి అక్కడ సాగునీరు సమస్యకి చాలా మటుకు ఉపశమనం కలిగించే అవకాశం ఉంది.
మా విడిఎన్ Vartha Darshini యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో వార్తల కోసం.
అదేవిధంగా ఉత్తరాంధ్ర సజల స్రవంతి వస్తే దత్తిరాజేరు మండలం మీదుగా మా మంత్రి గారు కొండపల్లి శ్రీను గారి నియోజకవర్గం దత్తిరాజేరు మండలం మీదుగా బాడంగ మండలంకి రామభద్రపురం అప్పర్ ఏరియాస్కి నీరు వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. తమ ద్వారా ప్రభుత్వానికి తప్పకుండా అది మంజూరు చేస్తే చాలా మటుకు వచ్చి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఏకరేజ్ని కవర్ చేయగలవు అధ్యక్ష. అదేవిధంగా లోచర్ల తెర్లాం మండలం లోచర్లోనే ఒకే ఒక నిమిషం అధ్యక్ష, తెర్లాం మండలం లోచర్లోని బొబ్బిలి మండలం శివడవలసలో ఎత్తిపోతల పథకం అప్పుడు lift irrigation scheme Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా గత కింద టర్మ్లో శాంక్షన్ మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. కింద ప్రభుత్వం చాలా దుర్మార్గంగా దాన్ని తొక్కిపెట్టినటువంటి పరిస్థితి అధ్యక్ష. తప్పకుండా లోకేష్ గారు మన శంఖారావ సభలు అవ్వనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు బొబ్బిలి ఎప్పుడు వచ్చినా కూడా దాన్ని మంజూరు చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు అధ్యక్ష. తప్పకుండా ఆ.